Hello hi everyone, ఇవాళ ఒక కొత్త రెసిపీ వచ్చేసి స్వీట్ రెసిపీ అండి. అందరికి ఇష్టమైన రెసిపీ. ఎంతమందికి ఇష్టం ఉన్నదో చెప్పండి. పాలకోవ అంటే నాకు తెలిసి ప్రతి ఒక్కరికి ఇష్టమే ఉంటుంది. పాలకోవ అంటే చాలా సింపుల్గా మనం అచ్చము షాప్స్లో ఎలా ఉంటుందో టేస్ట్ అలా వచ్చేలాగా, మనం బయట కొంటే ఎలా ఉంటుందో స్ట్రక్చరు అలా వచ్చేలాగా చేసేసుకుందాం ఇంట్లోనే సింపుల్గా. ఇక్కడైతే నేను ఒక త్రీ ఇంగ్రీడియంట్స్ యూస్ చేసి ఈ పాలకోవని తయారు చేస్తున్నాను. ఎలా చేయాలి ఏంటి అనేది ముందుగా ఒక మందంగా ఉండే ప్యాన్ పెట్టుకుందాం.
ఫుల్ వీడియో ఉంటుంది, ఎక్కడ స్కిప్ చేయకుండా.
అందులో వచ్చేసి నేను ఫుల్ ఫ్యాటెడ్ మిల్క్ తీసుకున్నాను, వన్ అండ్ హాఫ్ లీటర్ తీసుకొని ఇప్పుడు స్టవ్ని ఆన్ చేసుకొని హై ఫ్లేమ్లో పెట్టుకొని పాలు అనేది బాగా మరిగేంత వరకు హైలోనే ఉంచుకుందాం. ఒక రెండు పొంగులు వచ్చి బాగా కొద్దిగా మనం తీసుకున్న పాలకి హాఫ్ అయ్యేంత వరకు హై ఫ్లేమ్లో పెట్టుకొని ఒక గరిటె తీసుకొని, అంటే నేను ఇక్కడ వుడ్ తీసుకున్నాను, చెక్కది. చెక్క తీసుకుంటే మనకి కొంచెం కన్వీనియంట్గా ఉంటుంది. అలాగే మనము హై ఫ్లేమ్లో పెట్టి చేసుకుంటున్నాం కదా, అందుకని మనకి కొంచెం చెయ్యి వేడి అవ్వకుండా ఉంటుంది. వుడ్డుతో అయితే మనకి పాలకోవ కూడా బాగుంటుంది వచ్చి టేస్ట్ కూడా. సో వుడ్డుతో ఒకసారి ట్రై చేసి చూడండి. ఇలా ఇప్పుడు మనకి పాలు మరుగుతూ ఉంటాయి కదా, సైడ్లో వచ్చేసి అంటుకుంటూ ఉంటుంది మేగడ అనేది. ఎందుకంటే ఫుల్ ఫ్యాటెడ్ మిల్క్ కాబట్టి అంటుకుంటుంటుంది. అది తీసి పక్కన వేసుకుంటూ ఉండాలి అందులోనే. ఇప్పుడు నేను ఇక్కడ చక్కెర బదులు కలకండ యూస్ చేస్తున్నానండి. కలకండ అయితే కొంచెం టేస్ట్ బాగుంటుంది. అలాగే ఇది కొంచెం పిల్లలు తిన్నా కూడా అంత జలుబు చేయదని నేను అనుకుంటున్నాను. మీకు కరెక్ట్ అయితే కామెంట్ చేయండి. ఇప్పుడు కలకండ తీసుకొని పౌడర్ చేసుకొని పక్కన పెట్టేసుకున్నాను. ఇప్పుడు మిల్క్ చూసారా, మనం తీసుకున్న మిల్క్లో హాఫ్ అయిపోయాయి, ముప్పా వంతు వరకు మరిగిపోయాయి. ఇప్పుడు ఇందులో ఒక మూడు నాలుగు చుక్కలు నిమ్మరసం వేసుకున్నాను. ఇక్కడ మీకు నిమ్మకాయ అవైలబుల్ లేకపోతే వెనిగర్ ఉంటే వెనిగర్ అయినా ఒక టూ డ్రాప్స్ వేసుకోండి, సరిపోతుంది. చూడండి, ఇప్పుడు మనకి నిమ్మరసం వేసుకున్న తర్వాత మరగడము స్టార్ట్ అయింది. అలాగే కొంచెం ఇరగడం కూడా స్టార్ట్ అయింది లైట్గా. ఇప్పుడు ఇందులో మనము కలకండ పౌడర్ వేసేసుకున్నాం. దీని బదులు మీరు చక్కెర అయినా వేసుకోండి, అభ్యంతరం లేదు, మీకు నచ్చింది వేసుకోవచ్చు. ఇప్పుడు మీకు ఇక్కడ మనం వేసుకున్న తర్వాత ఒకసారి మెల్లగా కలిపెట్టుకుంటూ ఉండాలి. ఈ పాలకోవ స్టార్ట్ అయినప్పటి నుంచి ఎండ్ వరకు మనం కలుపుతూనే ఉండాలి, లేదంటే అడుగంటిపోతుంది. అడుగంటిపోతే మనకి పాలకోవ టేస్ట్ అనేది మారిపోతుంది. సో కలిపెడుతూనే ఉండాలి. ఇప్పుడు ఇలా వచ్చినప్పుడు మనం మంటని తగ్గించేసుకొని మీడియంలో పెట్టుకుందాము. మీడియంలో పెట్టుకొని కలుపుతూ ఉండాలి. ఈ వాటరు మనం తీసుకున్న మిల్క్లో ఉండే వాటర్ మొత్తం ఇంకిపోయేంత వరకు కలుపుతూనే ఉండాలి. అలాగే సైడ్లు అంటుకున్న మీగడనంతా తీసి అందులోనే వేసేసుకుందాము. తీసేం సపరేట్గా పెట్టవలేదు. ఇప్పుడు అది మరుగుతుంటుంది. ఇందులో వచ్చేసి మనకి ఒక బౌల్ తీసుకొని మీకు ఏ స్ట్రక్చర్ కావాలంటే ఆ స్ట్రక్చర్ తీసుకోండి, ఏదైనా పర్లేదు బౌలు. నేను ఇలా గుంతగా ఉండేది తీసుకొని దానికి కొద్దిగా నెయ్యి పూసి పక్కన పెట్టేసుకున్నాను. ఇప్పుడు చూస్తారు కదా, మనకి నైంటీ పర్సెంట్ అయిపోవచ్చేసింది పాలకోవా. ఇప్పుడు ఇందులో నేను ఒక టూ స్పూన్స్ గీ వేసేసుకున్నాను. గీ వేసుకోవడం వల్ల మనకి లాస్ట్లో అడుగంటకుండా అలాగే ప్యాన్కి కొంచెం కూడా అంటుకోకుండా సపరేట్ అయ్యి నీట్గా వచ్చేస్తుంది. సో ఇలా వేసుకున్న తర్వాత ఇప్పుడు ఇంకా కొద్దిగా వాటర్ ఉన్నాయి కదా, ఇవంతా ఇంకిపోయేంత వరకు కొంచెం మంటని లోలో పెట్టుకొని చేసుకుంటూ ఉండాలి, కలుపుతూ ఉండాలి. వాటర్ అయితే పూర్తిగా ఇంకిపోవాలి. మన పాలకోవా అయితే చాలా టేస్టీగా వస్తుంది. ఇలా ట్రై చేసి చూడండి. అలాగే మీరు మీకు ఎలా వచ్చింది ఏంటనేది కూడా నాకు కామెంట్ చేయండి. ఇంకేమైనా డౌట్స్ ఉంటే కూడా కామెంట్ చేయండి. కొంచెం వాటర్ ఉన్నాయి, ఇవి కూడా ఇంకేంతవరకు కలుపుకుంటూ ఉందాము. మీకు లూజ్గా కావాలంటే కొంచెం ముందుగా ఆఫ్ చేసుకోవచ్చు, కొద్దిగా గట్టిగా పీసెస్ రాగా రావాలంటే పూర్తిగా డ్రై అయ్యేంత వరకు ఉంచుకోవచ్చు. ఇందులో ఇక్కడ మీకు నచ్చితే ఏలక్కాయల పొడి కూడా వాడుకోండి. ఏలక్కాయల పొడి వేసుకోవడం వల్ల ఇంకొంచెం ఫ్లేవర్ అనేది బాగుంటుంది. చూసారు కదా, వాటర్ ఆల్మోస్ట్ ఇంకిపోయాయి, రెడీ అయిపోతుంది పాలకోవా. మీరు గమనించినట్టయితే ప్యాన్కి ఎక్కడ అంటుకోలేదండి. ప్యాన్కి అంటుకోకుండా సైడ్లు ఎప్పటికప్పుడు తీసేస్తూ ఉండాలి, లేదంటే మాడిపోతుంది చుట్టూ, అప్పుడు టేస్ట్ కూడా మారిపోతుంది పాలకోవా. సో మన పాలకోవా ఆల్మోస్ట్ రెడీ అయిపోయింది. చూసారు కదా ఎంత బాగా వచ్చేసిందో, ఎక్కడ అంటుకోకుండా సపరేట్ అయిపోతుంది. వాటర్ కూడా పూర్తిగా ఇంకిపోయాయి. ఇప్పుడు ఈ స్టేజ్లో ఇలా ఉన్నప్పుడు మనము ఇంకొక టూ మినిట్స్ ఉంచుకోవాలనుకుంటే ఉంచుకొని, మీకు థిక్గా పీస్ కావాలనుకుంటే, లేదు ఇలా జూ లూజ్గా జ్యూసీగా ఉంటే సరిపోతుంది అనుకుంటే ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకొని పక్కన పెట్టేసుకోవచ్చు. సో ఇప్పుడు నేను సో ఆల్మోస్ట్ రెడీ అయిపోయింది కాబట్టి ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకొని పక్కన తీసేసుకుంటున్నాను. మనకి సపరేట్ అయిపోయి పాలకోవా పాటికి పాలకోవా వచ్చేస్తుంది, ఎక్కడ స్టిక్ అవ్వకుండా. చూసారు కదా, ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని పాలకోవని మనము ముందుగా అప్లై చేసి పెట్టుకున్న గీ బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసేసుకుందాం. నాకైతే ఇలాగే తినేయాలనిపిస్తుంది. సో మీరు ఇలా చేయడం వల్ల చాలా టేస్టీగా వస్తుంది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకొని మనము ఆయిల్ గీ పూసి పెట్టుకున్న బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసేసుకుందాం. చూసారు కదా, ఇలా మొత్తము ట్రాన్స్ఫర్ చేసేసుకొని ఎక్కడ లంప్స్ లేకుండా, అంటే గాలి లూజ్ లేకుండా మొత్తము ట్యాప్ చేసి గట్టిగా అదిమి మూత పెట్టేసుకుందాం. వేడిగా ఉన్నప్పుడు ఇలా బౌల్లో వేసుకోండి. ఎందుకు ఇలా వేసుకుంటున్నానంటే మీకు షేప్స్ రావాలంటే కింద రెడ్ కలర్ పైన ఎల్లో కలర్లో ఉండాలంటే మనకి బయట షాప్స్లో కొనుక్కున్నట్టు అలా రావాలంటే ఇలా చేయండి. లేదు అప్పటికప్పుడే వేడివేడిగా తినాలని ఇష్టంగా ఉంటే బౌల్లో వేసేసుకుని తినేసేయచ్చు.
సో మీకు స్ట్రీట్ స్టైల్లో ఎలా ఉంటుంది పాలకోవా అనేది చూపించడానికి నేను ఈ ప్రాసెస్ చూపిస్తున్నాను. ఇప్పుడు ఒక మందంగా ఉండే టవల్ తీసుకొని ఇప్పుడు వేడిగా ఉన్న ఈ పాలకోవను పెట్టేసి గట్టిగా ర్యాప్ చేసేసి పక్కన పెట్టుకుందాము. పూర్తిగా చల్లారేంత వరకు పక్కన ఉంచాలి. బాగా చల్లారే వరకు తీయొద్దు, ఇది ఇలాగే టైట్ చేసి పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు పూర్తిగా చల్లారిన తర్వాత ఒకసారి ఓపెన్ చేసి చూద్దాము. చూడండి, ఓపెన్ చేసిన తర్వాత మనము వెన్న నెయ్యి పూసుకున్నాం కాబట్టి మొత్తం స్టిక్ అయిపోయి ఉంటుంది. ఇప్పుడు స్టవ్ మీద పెట్టుకొని కొంచెం నెయ్యి కరిగి చుట్టూ కరిగి బయటకు లూజ్ అయ్యేంత వరకు ఒక్కసారి లైట్గా మీడియంలో పెట్టుకొని హీట్ చేసుకుందాం. అలాగే పెట్టి వదిలేయొద్దండి, అడుగు మాడిపోతుంది. సో జస్ట్ మనకి నెయ్యి లూజ్ అయితే సరిపోతుంది, అంటే బయటికి ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకున్నప్పుడు వచ్చేలాగా. నెయ్యి కాబట్టి కొంచెం ఆరిపోయిన తర్వాత గట్టిగా అతుక్కుపోతుంది. సో లూజ్ అయ్యేదానికి ఇలా చేస్తున్నాను. ఇప్పుడు లూజ్ అయిపోయింది. ఇప్పుడు ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకుందాం. చూడండి ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో మన పాలకోవా అనేది. నాకైతే అలాగే తినేసేసాను, మొత్తం తినేయాలనిపిస్తుంది, అంత టేస్టీగా వచ్చింది. మీరు కూడా తప్పకుండా ట్రై చేసి చూడండి, చాలా బాగా వస్తుంది పాలకోవా. చాలా సింపుల్గా కూడా ఉంటుంది. కొంచెం టైం తీసుకున్నా కూడా మనము బయట కొనాల్సిన అవసరం లేకుండా ఎప్పుడైనా ఇంట్లో పాలు ఎక్కువ ఉన్నప్పుడు ఇలా చేసేసుకోవచ్చు. అలాగే చుట్టాలు వచ్చినప్పుడు కొంచెం డిఫరెంట్గా మంచి స్వీట్ చేసి పెట్టాలంటే ఇలా చేసి పెట్టుకోవచ్చు. మీరు ఇలా చేసి పెట్టుకోవడం వల్ల మీకు ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే వన్ వీక్ వరకు స్టోర్ ఉంటుంది, టేస్ట్ కూడా అస్సలు మారదు. అప్పటికప్పుడే తినాలన్నా కూడా తినేసేయచ్చు. నాకైతే చాలా నచ్చింది, పర్ఫెక్ట్గా వచ్చింది. నేను ఇక్కడ వన్ పీస్ చేసుకున్నాను, రిమైనింగ్ నాకు ఇలాగే పొడి పొడిగా ఉంటే బాగుంటుందని ఇలా చేసుకొని తినేస్తున్నాను. మీరు పీసెస్ చేసుకోవాలనుకుంటే అలాగే ఉంచి కట్ చేసుకొని పీసెస్ చేసుకోవచ్చు. సో నచ్చిందా? చూసారు కదా పాలకోవా ఎంత బాగొచ్చిందో. సో నచ్చితే నా నా వీడియోకి లైక్ చేయండి. అలాగే నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for.